రెండు వేల పద్దెనిమిది ఎన్నికల్లో అసెంబ్లీ ఎన్నికల ముందు ఏ విధంగా పోయి శంకుస్థాపనలు చేశారో మళ్ళీ ఆ విధంగానే నిన్న వెళ్ళి మున్సిపాలిటీ ఎన్నికలు రాబోతున్న సందర్భంగా కానీ గతంలో రెండు వేల పద్దెనిమిది ఎన్నికల ముందు ఆయన చేసిన అభివృద్ధి కార్యక్రమాలు ఆయన ఓటమి తర్వాత కొన్ని మిగిలిపోయినాయి. సో వాటిని ఆయన పూర్తి చేయాలని సంకల్పంతో ముందుకెళ్తున్నారు. ఇకపోతే ఇక్కడ విషయం ఏంటంటే నిర్లక్ష్య వహిస్తే చర్యలు అంటున్నారు. సో అధికారులు ఎవరి పని వాళ్ళు చేసుకుంటున్నారు, అది పోలీస్ శాఖ అనుకోండి, రెవెన్యూ శాఖ అనుకోండి, మున్సిపల్ శాఖ అనుకోండి. కానీ ఇక్కడ మున్సిపల్ శాఖ అధికారులు ఇక్కడ ఇక్కడ ఫోటోలు ఉన్నారు, ఇక్కడ ఫోటోలు కనిపిస్తున్నాయి, వాళ్ళే మున్సిపల్ కాంప్లెక్స్లను ఆక్రమించి నిర్మాణాలు చేస్తున్నారు. ఇకపోతే ప్రజల నుంచి అభిప్రాయాలు వస్తున్నాయి, ప్రజల నుంచి కూడా అభిప్రాయాలు వస్తున్నాయి. కొల్లాపూర్ మున్సిపాలిటీ బడుగు బలహీన వర్గాల దళిత వర్గాల ప్రజలకే మున్సిపాలిటీ చైర్మన్, అది రిజర్వేషన్లు ఒకవేళ జనరల్ స్థానం వస్తే బీసీ బీసీలకు లేదా దళితులకి అవకాశం ఇవ్వాలని ప్రజల నుంచి మాటలు వినిపిస్తున్నాయి. మరికొందరేమో గతం రెండు వేల పద్దెనిమిదిలో jupallykrishna rao గారి ఓటమి కారకులైన వాళ్ళే మళ్ళీ తెరపైకి వస్తున్నట్లు కనిపిస్తుంది. సో వాళ్ళందరూ వల్ల మళ్ళీ సార్ కృష్ణారావు సార్ గారికి వెళ్ళి ప్రజలు చెప్పుకోవడానికి ఏమైనా సమస్య వస్తే వాళ్ళ చేతి పట్టుకొని లాగేసేవారు, అసలు ఆయన కలవనీయకపోయారు. అట్లా ప్రజలతో మిస్కమ్యూనికేషన్ వచ్చింది. సో ఆ మిస్కమిషన్ ఆ మిస్కమ్యూనికేషన్ తెచ్చిన వారు ఇప్పుడు వెనకల నిలబడుతున్నారు. సో అంటే ముందుకు తెరపైకి వచ్చినట్టు మాటలు వినిపిస్తున్నాయి. సార్ అలాంటి వారికి ముఖ్యంగా అగ్రవర్ణ నాయకులకు అవకాశాలు అంటే వారెంతనో వారికి అంతే అవకాశం కల్పించాలి. కానీ మున్సిపాలిటీలో మాత్రం ప్రధానంగా ఆ రిజర్వేషన్లు జనరల్ స్థానం వస్తే ఒకవేళ అంటే బీసీలకు వస్తే బీసీలకు ఇవ్వక తప్పదు, దళితులకు వస్తే దళితులకు ఇవ్వక తప్పదు. ఒకవేళ జనరల్ స్థానంలో కూడా బీసీలకు లేదంటే దళిత వర్గాలకు ముఖ్యమంత్రి రేవంత్ రెడ్డి గారు దళితులకు బీసీలకు పెద్దపీట వేస్తూ ముందుకు వెళ్తున్నారు. సో ఆ విధంగానే నిర్ణయాలు ఉండాలని చెప్పి ముఖ్యమంత్రి ఆశ రేవంత్ రెడ్డి గారి ఆశయ సాధన వైపు అందరూ పయనించాలని కొల్లాపూర్ ప్రజానీకం కోరుకుంటుంది. ఒకటి ఈ పార్టీ వరకే కాదు, ఈ పార్టీ నుంచే కాదు, అన్ని పార్టీలకు కూడా సూచనలు సలహాలు చేస్తున్నారు. ఏదైనా కష్టపడ్డ వారిని గౌరవించాలి. ఎందుకు కొల్లాపూర్ నియోజకవర్గంలో పోరాటాలు జరిగాయి, సో అలాంటి వారికి ఎవరికి ఎంతమంది అవకాశాలు వచ్చాయి, ఎంతమందిని గౌరవించుకున్నారు అనే అంశాలపైన ఎంతమందికి న్యాయం చేశారు. సార్ కొల్లాపూర్ ఆత్మగౌరవ పోరాటం జరిగింది దేనికోసం? అందులో ఉన్న వాళ్ళకి ఎవరికి న్యాయం చేశారు? న్యాయం చేసిర్రా? ఆత్మగౌరవ పోరాటం విలువ ఏందో చాటుకున్నారా? లేదు, ఇంతవరకు ఏం లేదు. సో దానిపైన ప్రజల నుంచి అయితే మాటలు వినిపిస్తున్నాయి. రేపు రెండేళ్ల పాలనలో ఓవైపు ముఖ్యమంత్రి రేవంత్ రెడ్డి గారు కంటికి కునుకు లేకుండా పని చేస్తున్నారు అనేది వస్తుంది. అలాంటి వారిపైన ఈ సంబంధిత పార్టీ నాయకులు, ఇతర పార్టీ నాయకులు విమర్శలు ఆరోపణలు చేస్తున్నారు. ఇంకా పెద్దలు jupallykrishna rao గారి పైన ప్రజలకు చాలా నమ్మకం ఉంది. కృష్ణారావు గారి పైన ఒక కృష్ణారావు గారు అంటే ఒక సౌమ్యుడు, ఒక మాట మనిషి, మాట ఇస్తే కట్టుబడి ఉంటాడు అనే నమ్మకం ప్రజలకు ఉంది. సో అలాంటి నాయకుడి కావాలని కొల్లాపూర్ నియోజకవర్గ ప్రజలు ముప్పై వేల మెజార్టీతో మెజార్టీ ఇచ్చి గెలిపించుకున్నారు రెండు వేల ఇరవై మూడు ఎన్నికల్లో. ఇక్కడ నుంచే పోరాటాలు జరిగినాయి. సో ఆ పోరాటాల గుర్తింపు, ఆ పోరాటాలు ముందుగా చేసిన వారికి ఏం చేశారు? సో ఈ అంశాలు కూడా ప్రజల నుంచి వస్తున్నాయి ప్రశ్నలు. సో ఏది ఏమైనా ప్రజల ఆకాంక్ష మేరకు బడుగు బలహీన వర్గాలకు పెద్దపీట వేయాల్సిన అవసరం ఉంది. కాకపోతే అన్ని వర్గాల ప్రజలు కొందరు అటు ఉంటారు, ఇటు ఉంటారు. ఇంకోటి కొందరు మంచి వాళ్ళు ఉంటారు, కొందరు చెడ్డలు ఉంటారు, చెడు పని చేసిన వాళ్ళు ఉంటారు, మంచి పని చేసిన వాళ్ళు ఉంటారు. ఇప్పుడు చెడు పనులు ఉన్నారు, ఇప్పుడు మీ వెనకలే ఇక్కడ నిలబడ్డారు. అసలు ఇక్కడ మున్సిపల్ కాంప్లెక్స్ లో ఆదర్శంగా ఉండే వాళ్ళే తీసుకుపోయి అక్రమ నిర్మాణాలు చేశారు. అది ఇంకోటి ఆ ప్లాట్ల బాధితులు కూడా తిరుగుతున్నారు. అలాంటి వారిని కూడా మీ ద్వారా చెప్పుకోవడానికి అవకాశం లేదు, లేరు. సో కనీసం అలాంటి వారి దగ్గర మీరు ఇంతవరకు సమావేశం కావట్లేదు అనేది ఆ ప్రజలు వేడుకుంటున్నారు.